అందరికీ నమస్కారం. నేను మీ Bendalam ashok, Ichchapuram Telugu Desam party కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి నేను మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉద్యోగస్తులందరూ ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ వేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ రెండు ఓట్లు cycle మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించమని అడగడానికి మేము ముందుకు వచ్చాను. మీ అందరికి కూడా తెలుసు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు, ఉద్యోగస్తులు మరీ ముఖ్యంగా అధ్యాపకులు ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురయ్యారో మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. ఆత్మాభిమానం చంపుకొని బతకాల్సినటువంటి పరిస్థితి కల్పించినటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఒక బంగారు భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ కావాలి అని అంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి రావాలి. మీకున్నటువంటి ఏవైతే సమస్యలు, పిఆర్సీ సమస్యలు కానీ, ఐఆర్ సమస్యలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్యకి మీకు పరిష్కారం దొరుకుతుంది కూటమి ప్రభుత్వం ద్వారా. మీ అందరూ కూడా ఆలోచించండి. మళ్ళీ మీ అందరి ఉద్యోగస్తుల ప్రతి ఒక్కరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేలాగా రేపు తెల్లవారి రాబోతున్నటువంటి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీ అమూల్యమైనటువంటి ఓటు తెలుగుదేశం పార్టీ cycle గుర్తు మీద వేసి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని కోరుకుంటున్నాను.